తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకలు ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా ఘనంగా నిర్వహించారు. ఉమ్మడి వరంగల్ జిల్లాలోని హనుమకొండ, వరంగల్, జనగామ, మహబూబాద్, ములుగు, భూపాలపల్లి జిల్లా కేంద్రాలలో ఆయా జిల్లాల కలెక్టర్లు జాతీయ జెండాను ఆవిష్కరించి అమరులకు నివాళులు అర్పించారు. హన్మకొండలోని అమరుల స్తూపానికి జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం కలెక్టర్ కార్యాలయంలో కలెక్టర్ జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో వరంగల్ నగర mayor Gundu Sudharani, M L A Nayani Rajender Reddy, police commissioner Ambar Kishore Jha, municipal commissioner Ashwini Tanaji, additional కలెక్టర్లు రాధికా గుప్తా, వెంకటరెడ్డి, ఇతర అధికారులు పాల్గొన్నారు. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
ఆహ్వానం పలుకుతూ.
सम्मान गार्ड कंधे सम्मान गार्ड बाजू शस्त्र एक दो तीन एक दो तीन एक। सम्मान गार्ड विश्राम शस्त्र।
జిల్లా ఉన్నతాధికారులు.
सम्मान गार्ड।
రాష్ట్రమంతటా దశాబ్ది వేడుకలను వైభవంగా జరుపుకుంటున్న సందర్భంలో హనుమకొండ జిల్లా ప్రజలకు శుభ అభివందనాలు. స్వ స్వరాష్ట్ర సాధన పోరాటంలో అసువులు బాసిన అమరవీరులందరికీ ఘనంగా నివాళులు అర్పిస్తున్నాను. ఎందరెందరో అమరవీరుల త్యాగాల పునాదుల మీద ఏర్పడిన తెలంగాణ రాష్ట్రం ఈరోజు అన్ని రంగాలలో దశ దిశల వెలుగులు విరజిమ్ముతుంది. దేశంలో అందరి దృష్టి ఆకర్షిస్తోందని చెప్పుకునేందుకు గర్వపడుతున్నాను.